నమస్కారం అండి. నీ జీవితానికి హీరో నువ్వే, నీ భవిష్యత్తుకి రచయితవు నువ్వే. అంటే ఏంటండి? నీ జీవితంలో నువ్వే హీరో కావాలి. మరి నీ జీవిత రచన నువ్వే చేసుకోవాలి. మరి చేసుకోవాలంటే ప్రతిరోజు నువ్వు ముందుకు నెట్టుకుంటూ పోవాలి. ఎవరు నెడతారు నిన్ను? నువ్వే నెట్టు పట్టుకోవాలి. ఎవరో వచ్చి నిన్ను నెడతారు నెడతారు అని ఎదురు చూస్తావా? ఎవ్వరు నీకు ప్రేరణ ఇచ్చి ఎదురు నెట్టరు. నువ్వు ముందుకెళ్ళు ముందుకెళ్ళు ముందుకెళ్ళని నీకు నువ్వే ప్రేరణ కావాలి. ఇంకొకటి, ఇది టైం కాదు, ఇంకా నాకు టైం కావాలి, ఇంకేదో కావాలని ఎదురు చూడకూడదు. సమయం ఎప్పుడు నీకోసం రాదు. సమయం అనేది మనకి ఇచ్చే గొప్ప అనుభవం ఏంటి తెలుసా? గొప్ప బహుమతి ఆ అనుభవమే. ఒక సమయంలో నువ్వు ఫెయిల్ అయిపోయావంటే ఆ సమయం నీకు నేర్పించింది. అటువంటి దాన్ని పట్టుకుని నువ్వు ముందుకెళ్ళు. అంతేకాని ఎవరో వచ్చి నిన్ను నెడతారని, ఎవరో వచ్చి నీకు ప్రేరణిస్తారని, ఎవరో వచ్చి నిన్ను బయటికి తీసుకెళ్తారని ఎలా అనుకుంటామండి? అనుకో. మనం అందం ముందు ఎందుకు నిలబడతాం? మనల్ని మనం అందంగా చూసుకోవడానికి. ఆ అద్దంలో ఉన్న నువ్వు నిన్ నువ్వే అక్కడ అందంగా కనబడాలి అంటే ఇక్కడ నువ్వు అందంగా ఉండాలి. అంటే ఆ అద్దంలో కనబడి నువ్వు నిన్ను నువ్వు ఇక్కడ మార్చుకోవాలి. మనం ఎప్పుడు కూడా నిన్నకు ఒక మాట చెప్పాలట, నిన్నకి నేను రేపు నిన్ను మారుస్తా అని. నిన్నను నువ్వు మారుస్తా అని మాట చెప్తే రేపు మారిన తర్వాత ఆ నిన్నకి ఏ రూపు ఉండదు కదా. నిన్నకి ఏమని చెప్పావు? నేను రేపు నిన్ను మారుస్తా, నిన్ను నేను గుర్తుపెట్టుకోను, నీవిచ్చిన అనుభవం మీద నేను కొత్త రోజుని ప్రారంభిస్తా అంటే నిన్న వదిలేసావు, నిన్న ఆధారంగా ఈరోజు ముందుకెళ్తున్నావు. మరి ఈ ముందుకెళ్ళాలంటే ప్రతిరోజు నిన్ను నువ్వు ముందుకు నెట్టుకోవాలి. ఎలా నెట్టుకోవాలి? కింద పడతావు అనుకోండి, ఎవరో వచ్చి లేపుతారా? బలవంతంగా మనములో శక్తి తీసుకొని లేపుతాం. ఆటోమేటిక్గా రాత్రి ఒకసారి కడుపు నొప్పి వస్తుంది, లేచి మందో అదో ఉప్పు నీళ్ళు ఎవరు తాగుతారండి? నువ్వే తాగుతావు. ఎవరు లేనప్పుడు ఏం చేస్తావు? నీకు తలనొప్పి వస్తుంది, ఎవరు చెప్తారు నీకు? నీకు నువ్వే చెప్తావు. ఆ తలనొప్పికి ఏం చేయాలో నీకు నువ్వే ఆలోచించుకుంటావు. మరి వీటన్నిటికీ నీకు నువ్వు ఆలోచించుకున్నా నీవు ఎవరో వచ్చి నన్ను ముందు తీసుకెళ్తారని అనుకోవడం ఎక్కడిది? ఇవన్నీ ఆలోచన చేస్తావు, మరి దాన్ని ఆలోచన చేయాల్సిన అవసరం ఎక్కడిది? లేదు. నీలో శక్తి ఉందని నువ్వు తెలుసుకోవాలి. ఆ శక్తి ఆధారంగా ముందుకెళ్ళగలగాలి. అప్పుడే నీ జీవితానికి హీరోవు నీవు, నీ భవిష్యత్తుకి రచయితవు నువ్వు.
అప్పుడే హీరోవు రచయితవు. హీరోవు రచయితవు నువ్వైనాక ఇంకోళ్ళతోటి పని ఎక్కడదండి? లేదు. కాబట్టి ఎవరో వచ్చి నిన్ను పుష్ చేస్తారని చూడకు. నిన్ను నువ్వు ప్రతిరోజు ముందుకు నెట్టుకో, ఖచ్చితంగా ముందుకెళ్తావు.